సో మ్యామ్, ఇలా వాళ్ళకి కొంతమందికి కూడా కౌంట్ తగ్గుతుంది అండ్ మొటిలిటీ తగ్గుతుంది, వాళ్ళకి వాళ్ళు ఎన్హాన్స్ చేసుకోవడానికి ఏమన్నా ఉంటుందా మ్యామ్, మెడిసిన్ కానీ ఏమన్నా?
యూజువల్గా ఇప్పుడు మనకి స్పర్మ్ ప్రొడక్షన్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్ అన్నట్టు. ఇప్పుడు మనం ఒకసారి టెస్ట్ చేసినప్పుడు ఈ రోజు చేసినట్టు రేపు చేస్తే మళ్ళీ డిఫరెంట్, అంటే కంటిన్యూస్గా స్పర్మ్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. సో మనకి స్పర్మ్స్ అనేవి ఒక వాళ్ళ ఎర్లీ స్టేజ్ నుండి ఒక మెచ్యూర్ స్పర్మ్ ప్రొడక్షన్ కావాలి అంటే అట్లీస్ట్ వాళ్ళకి ఒక two to three months time పడుతుంది. మీరు అన్నట్టు రిపోర్ట్లో కౌంట్ తక్కువ ఉంది, కదలిక తక్కువ ఉంది అని అంటే ఫస్ట్ వాళ్ళలో వాళ్ళ లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకోమని చెప్తాము. ఏమైనా స్మోకింగ్, ఆల్కహాల్ అట్లాంటి అలవాట్లు ఉంటే మానేయాలని చెప్తాము. తర్వాత వాళ్ళకి ఇలా టాక్సిన్స్ ఎక్స్పోజర్ ఏమన్నా ఉంది అంటే దాన్ని అవాయిడ్ చేయమని చెప్పడము. తర్వాత డయటరీ అడ్వైస్ అనమాట, న్యూట్రిషన్ కరెక్ట్గా మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న ఫుడ్, అంటే ఎక్కువ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కానీ nuts, seeds, fruits, vegetables daily వాళ్ళు తీసుకునే ఫుడ్లో చేంజెస్ చేసుకోవడం వల్ల మనము కదలిక ఇవన్నీ కూడా ఇంప్రూవ్ చేయొచ్చు. వీటితో పాటుగా వాళ్ళు ఏమైనా డ్రగ్స్ తీసుకుంటున్నారు, ఇప్పుడు కొంతమంది అంటే ప్రిస్క్రిప్షన్ అంటే డాక్టర్ సలహా లేకుండా కూడా టెస్టోస్టెరాన్ సప్లిమెంట్స్ ఇట్లా తీసుకుంటుంటారు, అంటే బాడీ బిల్డింగ్ కోసం అనో దానికోసం, సో దానివల్ల కూడా కౌంట్ కదలిక పైన ఎఫెక్ట్ ఉంటుంది అన్నట్టు. సో అలాంటివి ఏమైనా తీసుకుంటున్నారా, ఇవన్నీ కూడా గమనించుకోవాలి. తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏమైనా ఉంటే దాన్ని సరి చేసుకోవాలి. తర్వాత వాళ్ళకి మనము ఒకటి రూల్ అవుట్ చేసుకునేది ఏముంటుందంటే, అంటే యాక్చువల్గా హార్మోన్ టెస్ట్లు కూడా కొంతమందికి అవసరం పడతాయి. అంటే ఇప్పుడు కంప్లీట్గా మనకి కౌంట్ జీరో అని వస్తుంది. సో ఎందుకు జీరో వస్తుంది, వాళ్ళకి స్పర్మ్ ప్రొడక్షన్ అవ్వట్లేదా, లేకపోతే ప్రొడ్యూస్ అయిన స్పర్మ్ బయటికి రావట్లేదా, అబ్స్ట్రక్షన్ ఏమన్నా ఉందా, ఇది ఇది తెలుసుకోవడానికి కొన్ని హార్మోన్ టెస్ట్లు అవసరం ఉంటుంది. తర్వాత స్క్రూటల్ ఏరియా స్కానింగ్ ఉంటుంది, దాంట్లో వాళ్ళకి ఏమైనా వ్యారికోసీల్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా చెక్ చేసుకోవాలి. సో దా అలా సివియర్ గ్రేడ్లో ప్రాబ్లం ఉంది అట్లా అనుకుంటే దాన్ని సరి చేసుకునే మెథడ్స్ ఉంటాయి. ఇవి కాకుండా కొన్ని న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ ఉంటాయి, ఇప్పుడు యాంటీ ఆక్సిడెంట్ ట్యాబ్లెట్స్ కానీ ఇలా. సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత లైఫ్ స్టైల్ చేంజ్ ఇమ్మీడియట్గా మనకి రిజల్ట్ రాదు. సో ఈ రోజు మనం స్టార్ట్ చేసాము, నాలుగు రోజుల్లో, వారం రోజుల్లో, పది రోజుల్లో రిజల్ట్ ఇంప్రూవ్ అవుతుంది అని అనుకోవడం రాంగ్ అనమాట. అట్లీస్ట్ త్రీ మంత్స్ వాళ్ళు కంటిన్యూస్గా వాళ్ళని అలవాటు కరెక్ట్గా అలవాట్లన్నీ చేసుకొని, తర్వాత రెగ్యులర్ ఎక్సర్సైజ్, వాకింగ్ ఇలాంటివి చేసుకొని, మెడిసిన్స్ కరెక్ట్గా తీసుకోవడం వల్ల త్రీ మంత్స్లో ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నట్టు. సో త్రీ మంత్స్ తర్వాత కూడా వాళ్ళకి ఇంప్రూవ్ అవ్వట్లేదు అని అంటే కొన్ని రకాల మెథడ్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు అనుకున్న దానికన్నా కౌంట్ తక్కువ ఉంది, కదలిక తక్కువ ఉంది అని అంటే న్యాచురల్ మెథడ్స్లో మనకి డిలే అవుతుంది ప్రెగ్నెన్సీ అంటే ఐయుఐ ప్రాసెస్ చేయడము, లేదంటే చాలా కౌంట్ తక్కువ ఉంది కానీ ఈవెన్ ఐయుఐ ప్రాసెస్ చేయడానికి కూడా మినిమం కౌంట్, కదలిక అనేది అవసరం. మరీ తక్కువగా ఉంటే మనం అది చేసినా సక్సెస్ అవ్వదు. సో IVF ప్రాసెస్లో వాళ్ళకి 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 ప్రెగ్నెన్సీ వాళ్ళ జీన్స్, జెనెటిక్ మెటీరియల్తోనే కావాలి అని అంటే, న్యాచురల్గా బాగా డిలే అవుతుంది, ఐయుఐలో కూడా సక్సెస్ అవ్వట్లేదు అని అంటే IVF ప్రాసెస్, సివియర్గా కౌంట్ తక్కువ ఉంది, కదలిక అట్లా తక్కువ ఉంది అని అంటే I V F process suggest, I C S I process suggest చేయడం జరుగుతుంది అన్నట్టు. ఇంకొంతమందికి జీరో కౌంట్ ఉంది అని అన్న వాళ్ళలో కూడా మనము టీసే పద్ధతిలో, అంటే డైరెక్ట్ టెస్టిస్ నుండే మనం స్పర్మ్ తీసి వాళ్ళకి స్పర్మ్ అండ్ ఎగ్ ఇక్సీ పద్ధతి వల్ల ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది అన్నట్టు.